కంబదూరు మండలం రాళ్లపల్లి ఉప సర్పంచ్ శామంతరెడ్డికి పాము కాటు వేసిన సంఘటన చోటు చేసుకుంది. అది ఎలా జరిగిందంటే, రాత్రి వేళల్లో బయట ప్రదేశానికి వెళ్ళి పాస్ పోస్తుండగా పాము కాటు వేసినట్లు గుర్తించారు. వెంటనే తన అన్నను లేపి ఏదో కరిసిందని చెప్పాడు. వెంటనే కాట్లు పడిన ప్రదేశానికి చికిత్స చేశారు. ఆ ప్రదేశంలో పామును వెతుగ్గా ఒక పొదలో దాక్కున్నట్లు చూశారు. వెంటనే పామును చంపేశారు. అయితే శామంతరెడ్డి భయపడకుండా వెంటనే పాగోడ ఆసుపత్రికి వెళ్ళారు. అక్కడ రక్త పరీక్షలు చేయగా శామంతరెడ్డికి రక్తంలో విషం ఎక్కలేదని తెలిసింది. ప్రాణాపాయ స్థితి నుండి బయటపడ్డాడని కుటుంబ సభ్యులు సంతోషపడ్డారు. అయితే శామంతరెడ్డికి ఎందుకు విషం ఎక్కలేదని చాలామంది ఆశ్చర్యపోతున్నారు. శామంతరెడ్డి ప్రతిరోజు ప్రాణాయామం చేసేవాడని, యోగా చేసేవాడని, శ్వాసక్రియలు చేసేవాడని తెలుస్తోంది. శామంతరెడ్డి ఇలా చేయడంతోనే విషం ఎక్కదని తన గురువు తెలియజేస్తున్నాడు. ఎవరైతే ధ్యానం చేస్తారో వారికి వెంటనే విషం ఎక్కదని తన గురువు పదే పదే చెప్తున్నాడు. అయితే శామంతరెడ్డి ప్రాణాపాయ స్థితి నుండి బయటపడడంతో రాళ్ళంతపురం, రాళ్లపల్లి, మేలుకుంట ప్రజలు సంతోషపడుతున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న పామే శామంతరెడ్డిని కాటు వేసింది. అయితే శామంతరెడ్డి వెంటనే మేల్కోవడంతో ఆ పామును పట్టుకొని చంపేశారు.